తెలంగాణ ఉద్యమ రథసారథి, తెలంగాణ ప్రజలను, విద్యావంతులను ఏకం చేసి తెలంగాణ ప్రొఫెసర్ కోదండరాంకు ఎమ్మెల్సీ పదవి రావడం పట్ల తెలంగాణ విద్యావంతుల రాష్ట్ర నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్సీ కోదండరాంను హైదరాబాద్లో ఆయన నివాసంలో తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్, తెలంగాణ జనసమితి తాండూరు కన్వీనర్ సోమశేఖర్ ఆధ్వర్యంలో తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షులు వెంకటేష్ మరియు సభ్యులు చంద్రశేఖర్, గోపాల్, మదన్ రెడ్డి తదితరులు ఎమ్మెల్సీ కోదండరాంకు శుభాకాంక్షలు తెలిపి సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ నీళ్లు, నియామకాలు, నిధులు అనే నినాదంతో తెలంగాణని ముందుకు తీసుకువెళ్లి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుని వచ్చిన ప్రొఫెసర్ కోదండరాంకు గౌరవం దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ హరిశ్చందర్, గ్రంథాలయ సంగాయిపల్లి హనుమయ్య తదితరులున్నారు.
మీరు కూర్చోండి మేడం. మీరు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.